మేడం, క్లైమాక్స్ ఎలా అనిపించింది మీకు? క్లైమాక్స్ క్లైమాక్స్
ఎలా ఉందన్న మూవీ?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉందన్న మూవీ?
చాలా బాగుంది సినిమా.
ఏం నచ్చిందన్న?
సూపర్ కథ, స్క్రీన్ ప్లే, హీరో గారి యాక్టింగ్ సూపర్, ఫైట్స్ భలే ఉన్నాయి.
ఎలా అనిపించింది మూవీ?
గుడ్ అండి, బాగుంది.
ఎలా ఉందమ్మా మూవీ? ఎలా ఉంది?
Yeah, it's very good. It's family emotion. All should watch this.
ఆ మాఫియా గురించి ఎలా అనిపించింది?
బాగుంది. ఇప్పట్లో అవి చూపించాలి. ప్రెసెంట్ నడిచేది అదే ఇప్పుడు.
అంటే యూత్ ఈ సినిమా చూసినాక మారుతారా?
సినిమా చాలా బాగుంది, చాలా మంచిగా.
ఎలా ఉందన్న మూవీ?
సూపర్ సూపర్ అంటే సినిమా బ్లాక్ బస్టర్. ఫ్యామిలీ అంతా కూర్చొని సరదాగా చూసుకోవచ్చు. మంచి యాక్షన్ ప్లస్ మంచి బీజిఎం, మంచి ఫాదర్ సెంటిమెంట్. సో మన టాలీవుడ్కి ఇంకొక మంచి మాస్ హీరో దొరికాడు. Cinema block buster.
Mafia గురించి అయితే ఎలా అనిపించింది?
సూపర్ సూపర్, అన్ని బాగుంది.
సాంగ్స్?
సూపర్ సూపర్, బాగుంది బాగుంది. ఫుల్లీ యాక్షన్ ఓరియంటెడ్ మూవీ.
చాలా బాగుందన్న సినిమా. ఆ, సినిమా అయితే నాకు ఎలా అంటే ఒక కాంతారా, ఒక కేజీఎఫ్ అయితే ఎలా వచ్చి అయితే కన్నడ ఇండస్ట్రీ నుంచి తెలుగులో వచ్చి హిట్ అవుతాయో, ఇది కూడా అంత బాగా హిట్ అవుతుంది అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో అంత బాగుంది సినిమా నిజంగా. లిటరల్లీ హీరో యాక్షన్ అయితే ఆ లవ్ యాక్షన్ చాలా బాగుంది. ఆ, అంతే ఏ- ఒకటి అన్ని సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి నిజంగా.
కామెడీ ఎలా ఉందన్న?
ఆ కామెడీ కూడా మధ్యలో వచ్చింది కూడా, చాలా బాగుంది నిజంగా.
మీ నాన్నగారికి ఎలా ఉందంటే ఎలా ఉంది? నాన్నగారికి ఎలా ఉందంటే?
ఓ బాయ్, ఎలా ఉంది?
బాగుంది. ఆల్ఫా చాలా బాగుంది నిజంగా. కన్నడలో వచ్చినటువంటి కేజీఎఫ్ కానీ కాంతార కానీ ఒకప్పుడు అవి ఉండే, ఇప్పుడు ఆల్ఫా ఉంటుంది. చాలా బాగుంది. హీరో అయితే స్ప్రింగ్ అన్నట్టు ఫైట్ సీన్స్ చాలా క్రేజ్ అనిపించింది. మంచి అవుట్ అండ్ ఎంటర్టైన్మెంట్, చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
బాగుంది బ్రో, సూపర్ హిట్.
ఎలా అనిపించింది?
సినిమా అయితే చాలా బాగుందండి. ఒక తెలుగు సినిమా చూసిన ఫీలింగ్ ఉంది. హీరో హేమంత్ కుమార్ గారు ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేశారు. ఆ స్టోరీ కానీ, ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్, అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఫైట్స్, అన్ని lyrics, dialogues, everything are okay. ఒక మంచి తెలుగు సినిమా, కన్నడ సినిమా కాదు, పక్కా తెలుగు సినిమా లాగే ఉంది. హేమంత్ కుమార్ గారికి మంచి భవిష్యత్తు ఉంది. All the best, thank you.
Youth ఈ సినిమా చూసిన తర్వాత మారుతారా?
చెప్పండి.
యూత్ ఈ సినిమా చూసిన తర్వాత మారుతారా?
ఆ, యూత్ మారతారా అంటే, సినిమాలతో మారతారు అంటే ఏమో, వన్ ఆర్ టూ పర్సెంట్ మారచ్చు. మంచి మెసేజ్. Thank you.
Okay.
ఎలా అనిపించింది మూవీ?